హాయ్ అండి, welcome to my channel. నేను ఈరోజు ఆలు గ్రేవీ కర్రీని చేయబోతున్నానండి. కడాయిలో నూనె వేడి చేసుకున్నాను. జీరా, లవంగం, దాల్చిన వేసుకుంటున్నాను. ఉల్లిగడ్డ ముక్కలు, ఒక ఎండుమిర్చి వేస్తున్నానండి. కొద్దిగా జింజర్ గార్లిక్ పేస్ట్ ఇలా కలుపుకోవాలి. స్టవ్ ఫ్లేమ్ సిమ్లోనే పెట్టుకోవాలండి. ఇప్పుడు నేను ఎండు కొబ్బరి నువ్వుల ముద్దను వేస్తున్నాను. నువ్వులు గ్రైండ్ చేసుకున్నాను, కొద్దిగా వేయించి లైట్గా వేయించుకోవాలి. దీన్ని రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు పసుపు వేస్తున్నాను. రెండు నిమిషాల తర్వాత త్రీ ఫిఫ్టీ గ్రామ్స్ ఆలు ముక్కల్ని వేస్తున్నాను. ఫ్లేమ్ సిమ్లో పెట్టి మూడు నిమిషాల వరకు ఫ్రై చేస్తాను దీన్ని. స్టవ్ ఫ్లేమ్ని మీడియంలో పెడుతున్నాను. నువ్వుల పిండి పచ్చిదైనా వేసుకోవచ్చండి. ఇప్పుడు ఇది ఫ్రై అయిపోయిందండి. చిల్లీ పౌడర్ వేస్తున్నాను. Fifty grams tomato pieces. Stove flame సిమ్లో పెట్టుకొని రెండు నిమిషాలు ఫ్రై చేయాలి. టమాటా వేశాక స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. ఇప్పుడు నేను ఈ కర్రీని కుక్కర్లో వేస్తున్నాను. కడాయిలో వాటర్ పోస్తున్నాను కొద్దిగా. దీన్ని కుక్కర్లో వేస్తున్నాను. ఇంకొద్దిగా నీరు యాడ్ చేస్తున్నాను. రెండు గ్లాసుల వరకు నీళ్లు పడతాయండి. ఇప్పుడు సాల్ట్ వేస్తున్నాను. స్టవ్ వెలిగించి కుక్కర్ని స్టవ్ మీద పెడుతున్నాను. స్టవ్ ఫ్లేమ్ సిమ్లో పెట్టాలి. ఒకసారి కలుపుకొని కుక్కర్ని లిడ్తో క్లోజ్ చేసుకొని రెండు విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. సిమ్లో పెట్టాలి. రెండో విజిల్ కూడా వచ్చిందండి. స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. రెండు విజిల్స్ తర్వాత కుక్కర్ని తెరుస్తున్నానండి. మూతను తెరుస్తున్నాను. చూడండి, ఎంతో కలర్ఫుల్గా టేస్టీగా ఉండే ఆలు గ్రేవీ కర్రీ రెడీ అయిపోయిందండి. ఇప్పుడు నేను కొద్దిగా బెల్లం వేస్తున్నాను. ఫ్లేవర్ చాలా బాగా వస్తుంది. బెల్లం వేసాక కలుపుకోవాలండి. ఇప్పుడు నేను సర్వింగ్ బౌల్లో వేయబోతున్నానండి. ఈ కర్రీని ఒకసారి ట్రై చేసి చూడండి. Thank you for watching. Please like, share and subscribe. మీరు కావాలంటే కొత్తిమీరతో కూడా గార్నిష్ చేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేయొచ్చు.